ప్రముఖ నటుడు జయం రవి మరియు సింగర్ కెనిషా ఫ్రాన్సిస్ ఇటీవల ఒక పెళ్లి వేడుకలో జంటగా కనిపించారు. గతంలో వారు తమ మధ్య స్నేహం మాత్రమే ఉందని చెప్పినప్పటికీ ఈ సంఘటన వారి సంబంధ భార్యతో రవి మోహన్ తన భార్యతో విడిపోయిన తర్వాత ప్రముఖ సింగర్తో డేటింగ్లో ఉన్నాడంటూ కొద్ది రోజుల క్రితం వార్తలు వచ్చాయి. అయితే అందులో ఎలాంటి నిజం లేదని, తాము స్నేహితులం మాత్రమే అంటూ ఇద్దరూ చెప్పుకొచ్చారు. కానీ తాజాగా వారిద్దరూ ఒక పెళ్లి వేడుకలో జంటగా కనిపించి అందరికీ షాకిచ్చారు. గతంలో వచ్చిన వదంతులు అన్నీ నిజమే కావచ్చని నెటిజన్లు ఇప్పుడు చెప్పుకొస్తున్నారు. వేల్స్ విశ్వవిద్యాలయం చైర్మన్ ఇషారి కె గణేష్ కుమార్తె పెళ్లి చెన్నైలో జరిగింది. ఈ వేడుకలలో రవి మోహన్తో పాటుగా సింగర్ కెనిషా ఫ్రాన్సిస్ కూడా జంటగా హాజరైంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. గతంలో తమ మధ్య ఎలా కేవలం స్నేహం మాత్రమే అని చెప్పిన ఈ జంట ఇప్పుడు జంటగా కనిపించడంతో మళ్లీ రూమర్స్ మొదలయ్యాయి. సింగర్ కెనిషా ఫ్రాన్సిస్ వల్లనే రవి మోహన్ తన భార్యకు విడాకులు ఇచ్చినట్లు గతంలో వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే అవన్నీ పుకార్లు మాత్రమేనని, తాము స్నేహితులమని వారు చెప్పారు. తాము వృత్తిపరంగానే కము క్షమితి వరకు చెబుతూ వచ్చారు. అనవసరంగా తన విడాకుల మధ్య మూడో వ్యక్తిని లాగుతున్నారంటూ జయం రవి అసహనం వ్యక్తం చేశాడు. తన విడాకుల వ్యవహారానికి సింగర్ కెనిషాతో ఎలాంటి సంబంధం లేదని గతంలోనే ఆయన చెప్పాడు. రవి మోహన్ విడాకులపై గతంలో సింగర్ ఏం చెప్పిందంటే, రవి మోహన్ విడాకుల విషయంలో అనవసరంగా తనను లాగుతున్నారని, అతనితో నాకు ఎలాంటి సంబంధం లేదని సింగర్ థెరపిస్ట్ కెనిషా ఫ్రాన్సిస్ గత ఇంటర్వ్యూలో చెప్పింది. ఒక థెరపిస్ట్గా అతనికి చికిత్స అందించానని, అంతకు మించి తమ మధ్య ఎలాంటి రిలేషన్షిప్ లేదని వెల్లడించింది. ఆర్తి, ఆమె పేరెంట్స్ పెట్టిన టార్చర్ కారణంగా రవి చాలా మానసికంగా కృంగిపోయాడని చెప్పుకొచ్చింది. ఆయన తనకు స్నేహితుడు, క్లయింట్ కూడా, అంతకు మించి ఏమీ లేదని చెప్పింది. గతంలో ఏమీ లేదని చెప్పిన వారిద్దరూ ఇప్పుడు జంటగా పెళ్లిలో కనిపించడంతో అభిమాహం రెండు వేల తొమ్మిది జూన్లో జరిగింది. ఆ దంపతులకు ఇద్దరు ఇళ్లలు. పద్దెనిమిది ఏళ్ల పాటు కలిసి కాపురం చేసిన ఈ జంట గత ఏడాదిలో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. జయం రవి మరియు కెనిషా ఫ్రాన్సిస్ల మధ్య సంబంధంపై ఇప్పటికీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాజా ఫోటోలు వారి సంబంధాన్ని మరింత స్పష్టం చేయలేదు. జయం రవి మరింత స్పష్టం చేయలేదు.